ATV Devotional ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మరి నక్షత్రాలు లక్షణాలు ఈ శీర్షికన హస్తా నక్షత్రం యొక్క గుణగణాలేంటి, వారిలో ఉండే బలాలు బలహీనతలు, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు అవుతున్నాడు. హస్తలో ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా 1, 2, 3, 4 పాదాలు, ఈ 4 పాదాల్లో ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా వారు కన్యారాశి పరిధిలోకి రావటం అనేది ఉంటుంది. అలాగే మనకి హస్తా నక్షత్రం అనేది కొంత అది సిగ్గరితనం అంటామే, అలాంటి సిగ్గరితనం కలిగి ఉన్న నక్షత్రాల్లో ఒకటి. అలాగే సాధ్యమైనంత వరకు అంటే వీరు ఎక్కువగా ఎవరితో కూడా బాగా అవసరం ఉంటే తప్ప మాట్లాడటం, అన్నిటికీ కూడా ఒక చిరునవ్వే తప్ప మరీ ఎక్కువగా లోతుగా బాగా పరిచయం ఉన్న వాళ్ళతో తప్ప ఎక్కువగా మాట్లాడే స్వభావం, తక్కువగా మాట్లాడే స్వభావం, అంటే ఎక్కువగా మాట్లాడే స్వభావం ఉండకుండా తక్కువగా మాట్లాడే స్వభావం అనేది కూడా హస్తలో ఉండటం అనేది ఉంటుంది. అలాగే హస్త ప్రశస్త అని చెప్పి కూడా మనకి వాడుక భాషలో అంటూ ఉంటాం. అంటే ఈ హస్తలో జన్మించిన వారి జీవితం అనేది వీరికి కూడా అది వాళ్ళు నిలుపుకుంటారా నిలుపుకోరా అనేది పక్కన పెడితే వీరు కూడా కొద్దిగా అన్ని సుఖాలు కూడా ఈ హస్తా నక్షత్రంలో జన్మించిన వారైతే తప్పకుండా అనుభవించడం అనేది ఉంటుంది. అలాగే ఇంచుమించుగా మన స్త్రీ దేవతలందరికీ కూడా చాలా మరి ఇష్టమైన నక్షత్రం హస్తాచిత్తగా చెప్పవలసి ఉంటుంది. కనుక హస్తాచిత్త మరి ఏదైనా కూడా ఈ దేవీ ఆరాధనలకన్నిటికీ కూడా వాటిని మనం ప్రశస్తమైన నక్షత్రాలుగా చెప్పడం అనేది కూడా ఉంటుంది. అందుకని హస్తలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఎంతో కొంత ఆధ్యాత్మిక చింతన కూడా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తాయి. అంటే ఒక సమయం దాకా ఒకవేళ దేవుడిని వీరు కొంతవరకు నమ్మటం నమ్మకపోవటం అనేది పక్కన పెడితే ఒక మధ్య వయసు వచ్చేప్పటికి తప్పకుండా వీరు పూర్తిగా దేవుడి విషయంలో ఎంతో కొంత వారి వారి యొక్క భక్తి తత్పరతని పెంచుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకా హస్తా నక్షత్రం వచ్చేప్పటికి మొదటి వీరికి 10 సంవత్సరాలు చంద్రమహర్దశతో వీరి యొక్క జీవితం ప్రారంభమవటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి మరి 7 ఏళ్ళు వచ్చేప్పటికి మరి కుజమహర్దశ, తర్వాత వచ్చేప్పటికి రాహు దశ. అంటే వీరు కూడా ఒక విధంగా చెప్పాలి అంటే కనుక జీవితంలో నడి వయసు వరకు కూడా కొంతవరకు ఒడిదుడుకులు మిట్టపల్లాలు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ కొంత ముందుకు రావటం అనేది ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఒక సుదీర్ఘమైన స్థిరమైన మంచి జీవితం లభిస్తుందా అంటే అది 36 ఏళ్ళ దాకా కూడా కొంతవరకు అనుమానాస్పదంగానే ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక 36వ ఏట తర్వాత నుంచే వీరి యొక్క జీవితం సక్రమంగా వెళ్ళిపోవడానికి, సాఫీగా వెళ్ళడానికి అవకాశం ఉంటాయి. కనుక ఈ నిర్ణయాలు తీసుకోవటంలో ముఖ్యంగా ఈ హస్తా నక్షత్రం అది మనకి కన్యా రాశిలో ఉంటుందని చెప్పి ఇక్కడ బుధుడు మరి చంద్రుడి యొక్క కాంబినేషన్, చంద్రుడికి బుధుడికి కొంతవరకు శత్రుత్వం ఉండటం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఒకటో పాదం వారి మీదేమో కుజుడి యొక్క ఆధిపత్యం. ఇక్కడ పూర్తిగా ఒకటో పాదం వల్ల అయితే కనుక మరింత ఇబ్బందులు ఎదుర్కోవటం, అంటే అటు రాస్యాధిపతి తర్వాత చంద్రుడి నక్షత్రం, తర్వాత కుజుడు కాంబినేషన్. అంటే చంద్ర కుజ బుధ వీళ్ళ యొక్క కాంబినేషన్ ఉండటం వల్ల ఈ నిర్ణయాలు తీసుకోవటంలో కొంతవరకు తత్తరపాటు, తర్వాత ఒకటి చేయబోయి ఇంకోటి చేసాము అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. నేను డాక్టర్ కాబట్టి యాక్టర్ అయ్యాను, ఇలా ఈ రకంగా ఏదైతే అంటూ ఉంటామో అలా పరస్పర విరుద్ధమైనది ఒకటి అనుకుని ఒకటి చేసే తత్వం కూడా ఈ ఒకటవ పాదం మీద ఎక్కువ ఉండే అవకాశం అయితే ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. ఇక రెండో పాదం వారైతే కనుక హస్త రెండో పాదంలో జన్మించిన వారైతే కనుక కొద్దిగా నిర్ణయాలు సవ్యంగా తీసుకుని వారి జీవితాన్ని అయితే కొంతవరకు సక్రమమైన పద్ధతిలో గడపడం అనేది, తర్వాత ముఖ్యంగా కొద్దిగా చిన్న వయసులోనే దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనిపించడం అనేది ఉంటుంది. ఇంకా మూడో పాదం వారైతే ఎవరైతే ఉంటారో వారు కూడా కొంత వ్యాపార తనం అనేది ఉండి ఎక్కువ శాతం వ్యాపారాన్ని చేసుకుంటూ ఎంతో కొంత ఆ రకంగా నిలదొక్కునే అవకాశాలు కూడా మూడో పాదం మీద ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నాలుగో పాదం వారు వచ్చేప్పటికి మాత్రం మళ్ళీ కొంతవరకు జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశాలు అయితే కొంత ఎక్కువగా కనిపిస్తుంటాయి. కనుక ఎలా చూసినప్పటికీ కూడా వీరికి ఎక్కువ 30 యావరేజ్గా 33, 36 మధ్య కొంత మంచి జీవితం లభించే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. వీరు ఈ హస్త నక్షత్రం అనేది ఇందాక మనం చెప్పుకున్నాం చంద్రుడికి సంబంధించిందని. కనుక ఈ చంద్రుడు అనేవారు కనుక లలితాదేవి ఆరాధనే వీళ్ళకి కూడా ఎక్కువ మేలు చేయటం అనేది ఉంటుంది. కనుక ప్రతిరోజు కూడా ఎంతో కొంత మరి లలితాదేవికి సంబంధించిన ఆరాధన చేసుకోవటం, అలాగే లలితాదేవికి అప్పుడప్పుడు పెరుగు అన్నం నివేదన చేయటం వల్ల కూడా ఎంతో కొంత ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా ఏదైనా సరే ఒక నామం చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అనేది నిత్యం కూడా ఎన్నో కొన్నిసార్లు జపించడం వల్ల కూడా వీరి జాతకంలో ఉండే ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ప్రతిరోజు కూడా పొద్దున లేవగానే పడమర వాయువ్యం కాకుండా ఉత్తర వాయువ్యంలో కాసేపు కూర్చోగలిగే ఏదైనా ప్లేస్ కనుక ఇంట్లో ఉంటే కనుక ఈ ఉత్తర వాయువ్యంలో కూర్చుని వారి వారి యొక్క పనుల్లో మళ్ళీ తర్వాత నిమగ్నమైతే కనుక ఆ విజయ అవకాశాలు మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా చదువుల్లోకి వచ్చేప్పటికి ఏదైనా సరే ఈ హస్త నక్షత్రం వాళ్ళు ఎలాంటి చదువులు చదవాలి, తర్వాత ఏ ఏ రంగాలు మరి పేరు తెచ్చుకుంటారు అనేది కనుక చెప్పుకున్నట్టయితే కనుక మనకి కుజుడు రాహు వీరు మనకి నిలదొక్కునే ఉండేది కనుక తప్పకుండా వీరు టెక్నికల్ రంగంలోనే ఎక్కువ రాణించగలిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇది ఏదైతే మనం ఇంజనీరింగ్ బేస్ తీసుకుని తర్వాత వీళ్ళు చేయగలిగితే కనుక ఎంఎస్ చేయడానికి లేదా ఎంబీఏ చేసే దానికి కూడా ఎక్కువ మంచి జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఇంజనీరింగ్లో ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. ఇంజనీరింగ్ చేశాక వీరికి ఏమాత్రం మరి వారు అప్పటి ఉండే అభిలాష బట్టి ఖచ్చితంగా ఎంఎస్ చేయడం కానీ లేదా ఎంబీఏ అయినా సరైన చేస్తే కనుక వీరి జీవితంలో స్థిరంగా చక్కగా నిలబడే అవకాశాలు అయితే తప్పకుండా ఉంటాయి. ఈ రకంగా కనుక చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మరి హస్త నక్షత్రం వాళ్ళకైతే ప్రయోజనం చేకూరుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.